Hi hello welcome back to my channel one goal aroma. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మా నానమ్మతో అయితే ఒక రెసిపీ అయితే చూపిస్తున్నానండి, చాలా బాగుంటుంది. అదేంటంటే ఎర్ర చట్నీ అండి. చాలా చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ప్రాసెస్లోకి వెళ్తున్నానండి, చూపిద్దాం మనం ఎలా చేసామా చట్నీ అనేది అయితే చూపిస్తున్నాను. నేను ఇక్కడ ఒక పదిహేను ఇరవై ఎండుమిర్చి తీసుకొని దాన్ని తొడాలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసానండి. అందులో ఉన్న గింజలు కూడా తీసి పక్కన పెట్టండి, అప్పుడు ఎండుమిర్చి చక్కగా వే వేగుతాయి అన్నమాట. అలానే నేను ఒక ఎనిమిది లేదా తొమ్మిది టమాటాలు తీసుకొని పెద్ద పెద్ద సైజులో, చూసారు కదా ఎంత సైజు కట్ చేసినా అంత సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేయాలండి. అలానే రెండు ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను, అవి కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా, అంటే పొడవుగా సన్న ముక్కలుగా లేదా పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న మనము ఉడికిపోతాయి కాబట్టి మంచిగా ఇదవుతాయి అన్నమాట. ఇక్కడ నేను ఒక కడాయి తీసుకొని కొంచెం కడాయి హీట్ అయ్యాక ఎండుమిర్చి కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం ఆయిల్ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయండి. అప్పుడు ఎండుమిర్చి చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఎండుమిర్చి ఎంత బాగా వేగితే అంత రుచి అండి పచ్చడికి. సేమ్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి సరిపడా టమాటాలు, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతతొక్కు కొంచెం ఆగి మగ్గాక వేయండి, చాలా బాగుంటుంది అనమాట. చింతతొక్కుతో చేసి చూడండి పచ్చడి, చాలా హెల్దీ అండి చింతతొక్కు కూడా. అందులో మనం చాలా నల్లేరు, టమాటాలు, చింతపండు, రా చింతపండు, చింతతొక్కు, చింతకాయలు వాడతాం కాబట్టి చింతతొక్కు చాలా బాగుంటుంది. సారీ అండి, చింతపండు కాదు చింతకాయలు, పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, అవి వాడతాం కాబట్టి పచ్చడి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను ముందుగా వేయించిన ఎండుమిర్చి కరివేపాకుని ఒక రోట్లో వేసుకొని ఉప్పు కల్ రాళ్ళుప్పు వాడుతున్నానండి, చూసుకొని వేసుకోండి. చింతతొక్కులో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెమే వేయమనింది నానమ్మ. చూసారు కదా, ఇది నానమ్మే నూరుతుందండి. కొంచెం ఏజ్డ్ పర్సన్ కదా, కొంచెం నేను మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉన్నాను. కానీ ఆ రోజుల్లో చేసే వంటలు ఎంత బాగుంటాయంటే ఆ పొయ్యి మీద ఉడకటం వల్ల ఆ స్మోకీ ఫ్లేవరో ఏమో కానండి సూపర్గా ఉంటుంది అనమాట. ఆ రోజుల్లో చేసే వాళ్ళ వంటలు పొయ్యి మీద చేసుకొని తినటం వల్ల కూడా వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారండి. ఇట్లా పెద్ద పెద్దగా వాళ్ళు మసాలాలు అన్నీ వేసుకొని ఏం చేసుకోరండి, నార్మల్గా చేసుకున్న వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారనమాట. మా నానమ్మ ఇప్పటికీ పచ్చడి నూరగలుగుతుందంటే ఇంకా ఎంత హెల్తీగా తను తిన్న ఫుడ్ ఎలాంటిదో మనం గమనించవచ్చు. ఇట్లా నేను టమాటాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ చట్నీ అంతా రుబ్బానండి. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ రుబ్బటం వల్ల టమాటాలు చక్కగా మెదిగిపోతాయి అన్నమాట. ఆ ఎండుమిరపకాయల్లో ఎక్కడే కానీ మనకి టమాటాల తొక్కు కానీ ఏది కనిపించకుండా మెత్తటి గంధంలాగా చూసారు కదా ఎంత బాగుందో.
మన చట్నీ అయితే రెడీ అయిపోయినట్టుందండి ఆల్మోస్ట్. మనం దీన్ని తీసుకొని ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేద్దాము. ఇంకా మనకి ఏ చికెన్ కానీ మటన్ కానీ నాన్ వెజ్తో పని లేకుండా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఉత్త చట్నీనే కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే మనకి ఏ కర్రీ కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకైతే ఎలా కుదిరిందో నాకు కమెంట్లో చెప్పండి. ఎవరైనా మీ నానమ్మ వాళ్ళు, మీ పెద్దవాళ్ళు చేసే రెసిపీస్ ఎంతమంది ఇష్టపడుతున్నారు, ఎంతమందికి ఇష్టమో, మీ నానమ్మ వాళ్ళు మీ అమ్మమ్మ వాళ్ళు చేసే రెసిపీస్ మీకు ఏమన్నా తెలుసుంటే కమెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా మీ విషయం అయితే మాకు తెలపండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.